హలో అండి. మళ్ళా వచ్చి ఇంకొక మా వ్లాగ్‌తో డైలీ వ్లాగ్‌తో మీ ముందుకొచ్చాననమాట. ఇదేంటంటే పిల్లలు స్కూల్‌కెళ్ళే టైం అండి. రఫ్‌గా అలాగా షూట్ చేశాను. ఏంటంటే ఇక్కడ దోస పోస్తున్నాననమాట. ఇక్కడ ఇంగ ఈ పెను ఇంక మార్చేస్తానండి నేను. ఐరన్ ఐరన్ తవాలో పోసి మీకు చూపిస్తాను ఎలాగ దోసలొస్తాయని. ఆహ్, దోస పోస్తూ పక్కన సాంబార్ చేశానండి దోసలోకి. చాలా బాగా చేశాను. ఇది మా పిల్లలకి చాలా ఇష్టమండి దోసలోకి. వాళ్ళు రా అడిగారనమాట నైట్, మమ్మీ రేపు దోసలోకి సాంబార్ చెయ్యని. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోసారి ఎప్పుడైనా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఇలాగ దోసలు, సాంబారు రెడీ చేసేస్తున్నాననమాట. అవతల మా పిల్లలు ఏంటంటే స్కూల్‌కి రెడీ అవుతున్నారు. పాపకి జడలు వేసేసాను, అంతా రెడీ అయిపోయారు. ఇంకా ఎయిట్ థర్టీ అయితే ఆటో వస్తుందండి. మా పిల్లలు ఆటోలోనే వెళ్తారు. స్కూల్ వ్యాన్ కూడా ఉంది, కాకపోతే అది ఇక్కడ ఉదయాన్నే వచ్చేస్తుంది. కా ఇంకా అంత మార్నింగ్ టైంలో ఎందుకులే అని ఆటో పెట్టుకున్నామన్నమాట. ఆటోలో చాలామంది పిల్లలు వెళ్తారు, స్కూల్ పిల్లలు. దగ్గరేలేండి స్కూల్, మరీ దూరం ఏం కాదు. అంత అంటే టౌన్లో అంతా తిరిగి వెళ్ళబడలేదన్నమాట, కొంచెం సైడ్ వెళ్ళిపోతుంది ఇక్కడే. అందుకే కదా నేను ఆఫ్టర్నూన్ కూడా లంచ్ నేనే ఎత్తుకెళ్ళిపోతాను, కొంచెం దగ్గర కాబట్టి. అలాగే ఇంక దోశలు పోస్తూ ఉన్నాను అనమాట. నా దోశ పిండి కూడా నేను పక్కన వస్తూ ఉంటుందండి మిషన్, అక్కడికి వెళ్ళి పట్టించుకుంటాను. అన్నీ కలిపేసి అక్కడ శుభ్రంగా పట్టించుకొని వచ్చేసుకుంటాను అనమాట. ఇదివరకు నేను మిక్సీలో వేసేదాన్ని అనమాట. ఫస్ట్ నా వీడియోస్ చూసుంటే మీకు అర్థమవుతుంది. తర్వాత తర్వాత ఏంటంటే అది పెద్ద ఎంబ అయిపోయింది. ఒకసారి మిక్సీ వచ్చి రిపేర్ అయిపోయిందండి. అందుకని ఇంకా నేను మిక్సీలో వేయకుండా ఇలా చేస్తున్నాను అనమాట. అదండి. ఇంకా ఇంకా దోశలు పోసేసి పిల్లలకి ఇచ్చేసానంటే హ్యాపీగా తినేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు. ఈరోజు ఏంటంటే ఈ రోజు నుంచి మా బాబుకి టెన్త్ క్లాస్ స్టార్ట్ అవుతుందండి. టెన్త్ క్లాస్ ఇంకంటే నైన్త్ అయిపోయిందనమాట. సిలబస్ ఇంక టెన్త్ సిలబస్ స్టార్ట్ చేస్తున్నారు. సరస్వతి పూజ ఉందన్నమాట. అంటే పాత టెన్త్ పిల్లలకి వీళ్ళకి కలిపి సరస్వతి పూజలాగా చేస్తున్నారనమాట. కొత్త టెన్త్ పిల్లలు యాడ అంటే న్యూ స్టూడెంట్స్ లాగా అనమాట. అందుకని మా వాడు మమ్మీ పంచి కట్టుకుని వెళ్తారు మా ఫ్రెండ్స్ అందరూ, ఆ పంచి కావాలి మమ్మీ అంటే ఆ ముందు రోజు వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చానండి రామరాజ్ పంచె. చాలా బాగుంది. ఆన్లైన్లో చూస్తే చాలా రేట్ చూపించింది. సో షాప్కి వెళ్ళి తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ పడిందండి. చాలా బాగుంది. అంటే రెడీ టు వేర్ అనమాట. ఇలాగ మామూలుగా కట్టుకునే బాధ లేకుండా ఇలా అటాచ్ చేసుకునేవి ఉంటాయి కదా, అటువంటి పంచెలు అనమాట. చాలా బాగా అనిపించింది. వాడు శుభ్రంగా లోపల ప్యాంట్ వేసుకొని వేసేసుకున్నాడు అనమాట. అంటే ఇబ్బంది అయినప్పుడు పూజ అయిపోయినాక తీసేస్తాను మమ్మీ, ప్యాంట్ ఉంటుంది అని చెప్పి పైన అలాగ అటాచ్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఎంత సింపుల్ అయిపోయిందండి ఇప్పుడు. ఒకప్పుడైతే ప్రతిదీ కష్టమే. ఇప్పుడు శారీస్ కూడా రెడీ టు వేర్ శారీస్ కూడా వచ్చున్నాయి కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఉండే పిల్లలకి అంటే చీర కట్టుకోవడం కూడా రాదు కదా, వాళ్ళు కూడా అలా అలా చుట్టేసుకొని దాన్ని ఏంది డ్రెస్ తగిలించుకున్నట్టు తగిలిచ్చేసుకుని బయట అలా వేసేసుకుని వెళ్ళిపోతుంటారనమాట. అన్నీ అలాగ రెడీమేడ్ అయిపోతున్నాయి. చాలా అంటే బాగా డెవలప్ అయిపోతుంది అనమాట. అందరికి జనరేషన్ తగ్గట్టు తయారు చేస్తున్నారు. అసలు పంచి కూడా చాలా బాగుందండి. మా బాబు ఇదే ఫస్ట్ టైం పంచిలో చూడడం అనమాట నేను. అంటే మా అదో కొత్తగా అనిపించాడు అనమాట. అంచు పంచి కదా, చాలా బాగా అనిపించాడు. ఇంక పాపకు కూడా జడలు వేసేసి ఇంక రెడీగా ఉందన్నమాట ఇంక వెళ్ళేదానికి స్కూల్కి.
అదండి విషయం. ఇంకా చాలామంది కూడా ఇలాగే రెడీ చేస్తూ ఉంటారు పిల్లలకి. ఇంకా ఉదయాన్నే హడావుడిగా ఉంటుంది. ఇంకా మా వాడు స్నానం పోయి ఉన్నాడు అనమాట. ఇంకా పంచి తీసి పక్కన పెట్టాను. చూడండి, ఇది పంచి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. రామరాజ్ కాటన్ ఉంది కదా, చాలా ఫేమస్ కదా, దాంట్లోనే తెచ్చానండి. ఉంటే ఎప్పటికైనా ఉంటుంది కదా, తర్వాత ఏదైనా ఫంక్షన్లు అయినా ఇంకా స్కూల్లో చిన్న చిన్న ఏమైనా కట్టుకొని పోతారు కదా పిల్లలు అని ఇలాగా తీసుకొచ్చేసానమాట. సిక్స్ హండ్రెడ్ పడిందండి. అది కాస్ట్ ఎక్కువ తక్కువ నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదండి విషయం. ఇంకా ఇంక పిల్లలకి వెళ్ళిపోయినాక ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. చేసేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే ఆ పని అయిపోతుందండి. అదండి విషయము. ఇంకా తినేసి పిల్లలు రెడీ అయ్యి వెళ్ళిపోతారు. ఈ మధ్య నేను పొదుపు గురించి కొంత ఒక వీడియోలో మీకు చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగా అందరూ చూసినట్టున్నారు ఆ వీడియోకి, బాగానే వ్యూస్ వస్తూ ఉన్నాయన్నమాట. అదండి, అంటే నేను ఏ విధంగా పొదుపు చేసుకుంటాను, నేను ఏ విధంగా నేను దాచిపెట్టిన అమౌంట్ తోటి నేను ఏ విధంగా దాన్ని స్పె అంటే స్పెండ్ చేస్తాను, అట ఆ అమౌంట్తో నేనేం తీసుకుంటాను అనేది అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను. అంటే నేనేం లేదండి, నెల నెల పొదుపు అంటే మరీ ఎక్కువ కాదండి, కొంచెం నా బడ్జెట్లో కొంచెం కొంచెమే పొదుపు చేస్తాను. ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయినాక ఆ అమౌంట్ తీసుకెళ్ళి మాకు తెలిసిన గోల్డ్ షాప్ ఉందండి. అంటే మాకు ఎప్పటి నుంచో మా పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళు కూడా ఆ షాప్లోనే తీసుకునేవాళ్ళు, నెల్లూరులోనే. ఆ షాప్ నా మ్యారేజ్ అయినా కూడా నేను అదే షాప్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నాకు నమ్మకం, అంత నమ్మకము. అందుకని అక్కడికి వెళ్ళి గోల్డ్ కాయిన్స్ తీసుకుంటానండి. ఎప్పుడు కూడా నేను దాచిపెట్టిన ఎప్పుడు కూడా అమౌంట్ని కాయిన్సే తీసుకుంటానండి. అవి కాయిన్స్ తీసి అక్కడ పెట్టి పెడతాను. ఎందుకంటే పాప ఉంది కదా, ఎప్పటికైనా పాపకు యూజ్ అవుతుంది. ఒకవేళ మనకి ఏమా అర్జెంటు ఏదన్నా ఒక పని ఏదన్నా అవసరమైనప్పుడు ఆ కాయిన్స్ ఆల్రెడీ నేను తీసుకున్న షాప్ మాకు తెలిసిన షాపే కాబట్టి, అంటే మన మనకి అమౌంట్ కావాలంటే ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో బట్టి ద మన అమౌంట్ మనకి ఆ రోజు రేటు మనకి ఇచ్చేస్తారు. ఎలాగైనా అది మనకి ప్రాఫిట్ కిందే వస్తుంది, మనకేమి యూజ్ఫుల్లే అవుతుంది కానీ యూజ్ యూజ్ కాకుండా ఏం పోదు. అందుకని నేను ఆ విధంగా సేవ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకొక వీడియోలో మీకు చూపిస్తానండి నేను ఎంత గోల్డ్ కాయిన్స్ నేను సేవ్ చేస్తున్నాను, దాన్ని ఎంత అంటే ఏ విధంగా సేవ్ చేశాను, అంటే ఒక్కొక్క కాయిన్ ఏ విధంగా ఎంతెంత ఎన్ని గ్రామ్స్ అవన్నీ కూడా నేను నెక్స్ట్ కా చూపిస్తాను. ఏదో లేండి చిన్న అమౌంట్ అనమాట, నా నా పొదు నేను దాచిపెట్టిన వాటితోటి అనమాట. అది అలాగ అదొక సాటిస్ఫాక్షన్ కదా, వేస్ట్ చేయకుండా అలాగా. ఇక్కడ ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమోటా రైస్ చేసాను, భలే కుదిరిందండి అసలు, ఎంత టేస్ట్ ఉందో. ఇప్పుడు మీకు వాయిస్ ఇస్తున్నాగా నాకు నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో. అలాగా ఇంకా ప్రిపేర్ చేసేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసేసి వస్తే అది ఒక పని అయిపోతుందన్నమాట. ఆ విధంగా మీరు కూడా సేవ్ చేసుకోండి. ఒక టూ త్రీ ఒక్కొక్కరైతే మంత్లీ కూడా సేవ్ చేయొచ్చు, ఇంచుమించు ఒక గ్రాము సరిపడా. ఇప్పుడు గ్రామ్ రేటు కూడా చాలా ఎక్కువ ఉందిలేండి, సిక్స్ థౌజండ్ పైన ఉంది K D M twenty four twenty four carats, అంటే నై నైన్ వన్ సిక్స్ కాదు, ప్యూర్ గోల్డ్ అనమాట. Ninety nine point nine percent ఉంటుంది.
సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా పడుతుందండి ఇప్పుడు. అయినా కానీ పర్లేదండి, ఎప్పుడు కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసింది ఎక్కడికి పోదండి. మనం తీసి పెట్టేసామంటే అది మళ్ళీ ఎప్పటికైనా పెరిగేదను. అదే ఆర్నమెంట్ కానీ చేపించామంటే మనకు తరుగు కూలి అన్నీ పోతుంటాయి. అయినా మనం అమ్మేటప్పుడు మళ్ళీ ఆ రేటు ఆ రోజు రేటు ప్రకారమే వేస్తారు. అయినా దాంట్లో తరుగు కూలి తీసేస్తారు. ఇలాగ తీసి అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, మనకేంటంటే ఎప్పుడైనా యూజ్ అయినప్పుడు తీసుకోవచ్చు. పాపకు మన ఆడపిల్లలు ఉన్నప్పుడైతే వాళ్ళకి ఎప్పుడైనా ఒక పెద్ద వస్తువు చేయించాలంటే అలాగా దాచిపెడుతూ మనము ఉన్నామంటే ఒకానొక టైంలో ఒక మంచి వస్తువు కూడా వాళ్ళకి చేపియవచ్చు. నాకేమో నా గోల్ అదండి, మా పాపకు ఒక వస్తువు చేపియాలి, ఒక ఒకానొక టైం వచ్చేసరికి తనకి ఒక మంచి వస్తువు చేపియాలనే టైంతో నేను దాచిపెడుతున్నాను. అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా అవుతుందో చూడాలి. అదండి. ఇంకా ఇంకా పిల్లలకి బాక్స్ సర్దేస్తున్నాను. మా పిల్లలు టమోటా రైస్ ఒట్టిగా కూడా తింటారండి. పెరుగు చట్నీ అంటాం కదా, రైతా, ఆనియన్ రైతా లాగా దాన్ని చేసి పెట్టానంటే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. దాన్ని కొంచెము ఇద్దరికి కలిపి పెట్టేశాను. ఇంక దీంట్లో ఇంకేం వాడరు. మా బాబు అయితే మామూలుగా పెరుగన్నం అస్సలు తినడు, కానీ టమోటా రైసు, పలావ్ అన్నము ఇలాంటి బిర్యానీలు చేసినప్పుడు మటుకు ఖచ్చితంగా పెరుగు ఎర్రగడ్డలు అంటే ఎర్రగడ్డలు అంటాం కదా, బాగా నీట్గా వేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తాడండి. వాడికి ఎంత ఇష్టం అక్కడ మటుకు పెరుగు అంటే భలే ఇష్టం. మామూలుగా అయితే అసలు పెరుగు తినడు, అదేందో నాకు అర్థం కాదు. వాడు ఏదైనా నంచుకొని ఉంటే నేను నేను తినిపిస్తే తింటాడనమాట. అలాగనమాట. ఫ్రెష్గా కొంచెం గట్టిగా కలిపి పెట్టేశాను అనమాట. పెరుగు కూడా నాకు నేను ఇంట్లోనే చేమరేసుకుంటానండి. బయట బయట ప్యాకెట్ ఎప్పుడు రేర్ అనమాట. నాకు ఫ్రిడ్జ్లోనే పెరుగు తయారైపోతుంది. శాంసంగ్ కార్డ్ మెష్లో ఉంది కదా, నాకు ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నప్పుడు నుంచి చాలా యూజ్ అయిందండి. పెరుగు చేయడం ఈజీ అయింది, టేస్టీగా కూడా వస్తుందన్నమాట. అదొక హ్యాపీ నాకు. అదండి విషయం. ఇంకా ఇవన్నీ మీతో డిస్కస్ చేద్దాం అనుకున్నాను. అది ఇంకా మా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా నేను నేను తీసుకున్న గోల్డ్ కాయిన్స్ అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అసలు ఎలా తీసుకోవాలి, దాన్ని మళ్ళీ మనము షాప్లో అమ్మేటప్పుడు మోసపోకుండా ఎలా అమ్మాలి, లేదు ఒక వస్తువు చేయించుకున్నప్పుడు యాజ్ it ఈజ్గా మన గోల్డ్కి సరిపడా వస్తువు ఎలా తీసుకోవాలని చాలా చాలా జరుగుతాయండి మోసాలు. కానీ మన నమ్మకమైన షాపు ఎప్పుడు ఒకే దాంట్లో మీ దగ్గరే కొంటాము, మీ దగ్గరే అమ్ముతాము అన్నట్టు ఒక షాపునే నేను నాకు తెలిసి చెప్తున్నాను. ఒక షాపునే మనం ఎంచుకున్నామంటే అది చాలా హ్యాపీ అండి, మోసపోము. మనల్ని అసలు వాళ్ళు ఇంకా బాగా చూపిస్తారనమాట అన్నీ. కానీ వాళ్ళకాడ కూడా మనం అడగాలన్నమాట, అన్నీ ఇది తగ్గించండి, ఇదిగో తరుగు ఎక్కువ వేశారు అని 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 మనం ఇంకా అడిగి మనము తగ్గించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫస్ట్ నేను తెలిసిన వాళ్ళు కదా, మనకే ఏం అన్యాయం చేయరు. నేను నేను అది నమ్ముతాను. అందుకే నేను ఏది కూడా బయట కొనండి. షోరూమ్లు ఉన్నాక నేను వెళ్ళను. ఆ షాపు ఎప్పటి నుంచో ఉంది, బాగా నమ్మకము. మనకి ఏదన్నా అవసరమైనా కానీ తీసుకెళ్ళి వాళ్ళ కాడ పెట్టుకున్నా కానీ అమౌంట్ వెంటనే ఇచ్చేస్తారండి, తక్కువ ఇంట్రెస్ట్కే మాకు. అప్పుడు నేను వాళ్ళ కాడే పెట్టుకుంటూ తెచ్చుకుంటూ ఉంటాను. బ్యాంకులో కూడా రేరుగా అనమాట పెట్టడం అనమాట. అంటే బ్యాంకులో పెట్టాలనుకోండి, దానికి ముందు చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి, పేపర్లు అవని ఇవని, వాటికి ఎంత కట్ట ఉంది అవన్నీ పట్టించుకునే కాడికి తక్కువ ఇంట్రెస్ట్లోనే మనకి తెలిసిన షాప్లోనే పెట్టేసుకుంటారు. మనకి ఎప్పుడు వీలు పడితే అప్పుడు టక్కని తెచ్చేసుకుంటాం అన్నట్టు, తెచ్చుకుంటూ పెట్టుకుంటూ అలా ఉంటామన్నమాట. అందుకని నేను ఏదైనా ఏదైనా వస్తువు కొన్నా అమ్మ ఏదైనా వాళ్ళ కాడేనండి, నేను ఆ షాప్ కాడే.
సో ఆ విధంగా చేసుకోండి. చాలా ఈజీగా మీరు మీకు ఉన్న దాంట్లో మనకి ఎవరికి తగ్గట్టు వాళ్ళు మనము సేవ్ చేయొచ్చు. ఎవరైనా ఈ విధంగా సేవ్ చేస్తారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంటుంది. ఆ విధంగా పొదుపు చేసుకొని అలాగా కొన్నప్పుడు ఆనందమే వేరు కదా, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ విషయంలో మటుకు నాకు. ఇంకా పిల్లలకి బాక్స్ సర్దేశాను, ఇంకా ఇచ్చి రావాలండి. ఇంకా వెళ్ళేసి ఎండలు మటుకు అద్దరిపోతున్నాయి, ఎండలు బాగా ఎక్కువైపోయాయండి. అసలు ఇంక సమ్మర్ వచ్చేసినట్టే అనిపిస్తుంది. ఎండలకు తట్టుకోవడం చాలా కష్టంగా ఉందన్నమాట. కానీ తప్పదు, మాకు ఇంట్లో కొంచెం కూల్గా ఉంటుంది కానీ బయటికి వెళ్ళి స్కూటీలో వెళ్తుంటే తెలుస్తుంది అనమాట, బాగా హీట్ ఎక్కువైపోతుంది అనమాట. అదనమాట ఇంక విషయము. ఇంక పిల్లలకి ఇచ్చేసి వచ్చేసానంటే మా వాడు పూజ ఈరోజు అసలే వాడికి జలుబు చేసి ఫుల్గా జలుబు ఎక్కుందండి, దగ్గుతున్నాడు. ఇంకా ఫస్ట్ రోజు కదా టెన్త్ క్లాసు, ఫస్ట్ మా బాబు కూడా టెన్త్కి వచ్చేసాడా అనిపిస్తుందండి. చిన్న పిల్లలాగా అనిపిస్తాడు ఇప్పటికి నాకు. ఇప్పటికి నోట్లో ఇంట్లో ఉంటే వాడికి నేను నోట్లో పెట్టాలన్నమాట అన్నం, అది అంత చిన్న పిల్లోళ్ళలాగా మారాన్ చేస్తాడు. ఇంకా వాడు పూజ అని ఇంక వాడు వెళ్ళాడనమాట. లేకపోతే మా ఆఫ్టర్నూన్ వచ్చేస్తాను మమ్మీ, నువ్వు ట్వెల్వ్ థర్టీ కల్లా అక్కడ ఉండు, బాగలేకపోతే వచ్చేస్తాను నీతో పాటు, బాక్స్ మటుకు తే, బాగుంటే ఉంటాను అని చెప్తాడండి. వాడు మామూలుగా ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటాడండి. బాగలేకపోతే అబద్ధాలు అనేవి ఏమి ఉండవు పిల్లల కాడ, చిన్నప్పటి నుంచి అంతేను. అది నిజంగా అయితేనే ఉంటారు, లేదంటే బా ఇప్పుడు నిజంగా బాగాలేదు అనేది తెలుస్తుందండి వాడికి, అప్పుడే వచ్చేస్తారు. లేదంటే స్కూల్కి అస్సలు సెలవు పెట్టనే పెట్టరు. ఈ మధ్య పాపం హాలిడేస్ ఎక్కువైపోతున్నాయి, ఈ మధ్య రెండు రోజులు సెలవు పెట్టాడు, ఎందుకంటే కొంచెం జలుబు ఎక్కువైందండి. మామూలుగా నైట్ టైం చల్లగా ఉంటుంది, మామూలుగా ఎండ ఎక్కువైపోతుంది. ఈ వెదర్ వల్ల ఇలాగ చేంజ్ అవుతుందా ఏందా అనిపిస్తుందండి. అందువల్ల ఇంకా బట్టలు కూడా చూడండి లావు లావు బయట వేసేస్తాను, కొంచెం అంటే తిక్కుగా ఉండేవి, ఇంకా మిగతావన్నీ లోపల వేసేస్తాను. సాయంత్రానికి అవి కూడా నీట్గా ఆరిపోతున్నాయి. చూసారా ఎండ ఎలా ఉందో బయట, అస్సలు అద్రిపోతుందండి అసలు. ట్వెల్వ్ థర్టీ అయిందనమాట అప్పుడు టైం. ఇంకా మామూలుగా అయితే నేను లెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోతాను, ఇచ్చేస్తాను హడావుడిగా. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయిందనమాట టైము. అదండి. ఇక్కడ ఏంటంటే నేను ఐరన్ కడాయిస్ అవి తీసుకున్నాను కదా, ఒక వీడియో పెట్టున్నాను ఇండస్ వ్యాలీలో ఆఫర్లో ఎలా తీసుకోవాలని వీడియో పెట్టున్నానండి. కావాలంటే నా ఛానల్లో ఒకసారి చెక్ చేయండి, వీలుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎలాగ వాష్ చేసుకోవాలి అంటే సీజనింగ్ ఎలా చేయాలి, వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా వీడియో సపరేట్గా చేసేసి పెట్టానండి. కావాలంటే మీకు ఆ డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను, అవి రెండు చూడండి, చాలా బాగా యూజ్ అవుతాయి మీకు. ఎలాగ స్టోర్ అంటే ఎలాగ సీజనింగ్ చేసి ఎలాగ మెయింటైన్ చేసుకోవాలి ఐరన్ కడాయిలు కానీ ఐరన్ వస్తువులు కానీ. ఇప్పుడు ఐరన్ వాడితే మంచిది అంటున్నారు కదా, అందుకని ఇవి తీసుకున్నానండి. ఇవి కూడా పిల్లలకి బాక్స్ ఇచ్చి వచ్చేసినాక ఇంకా ఈవినింగ్ ఇంకా నేను తినేసి అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు వచ్చే లోపల ఈ పనులు అయిపోతాయని వీడియో తీస్తూ ఇలాగ చేశాను అనమాట. ఇవన్నీ ఆ రోజు వర్కే కాబట్టి చూపిస్తున్నాను. అదండి ఇంకా విషయము.
సో మీకు ఎవరికైనా యూజ్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు యూజ్ అవుతుందని మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా అది ఎలాగ సీజనింగ్ చేసుకోవాలి, ఎలాగ తీసుకోవాలి, అది ఇండస్ వ్యాలీలో చాలా ఆఫర్గా ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. అది ఒకసారి చెక్ చేయండి, వీడియోలో చెప్పున్నాను, మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అదండి ఇంకా ఈరోజు వీడియో ఇలాగ సింపుల్గా నా రొటీన్ ఇలాగ షేర్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ టైము సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. యూస్ఫుల్ వీడియోస్ అయితే ఇంకా కొందరికి షేర్ అవుతాయి అన్నమాట. మీరు కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకా పది మందికి షేర్ అవుతాయి. నాకు కూడా తెలుస్తుంది కదా, నేను ఎలాగా నేను చెప్పింది మీకు అర్థమవుతుందా, నేను నిజంగా కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా, నా వీడియోస్ నచ్చుతున్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది. అది ఇంకా ఏమన్నా నేను ఇంప్రూవ్ చేసుకునే దానికి కూడా నాకు యూజ్ అవుతుందండి. మీ ఒపీనియన్స్ ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. Thank you so much అండి ఈ వీడియోని చూసినందుకు, ఇంత దూరం లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఫాలో అవుతూ చూసినందుకు, మీ యొక్క వాల్యుబుల్ టైంలో మీ టైంని వీడియో కోసము స్పెండ్ చేసినందుకు thank you thank you so much for watching. వీటికి సంబంధించిన వీడియో మటుకు ఉందండి, ఒకసారి లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి. ఆ వీడియో చూసారంటే ఎలాగ మీరు సీజనింగ్ చేసుకోవాలి, ఎలాగ కొనాలి, ఏ విధంగా కొనాలి తక్కువ బడ్జెట్లో అనేది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా అది ఫాలో అవ్వండి. Thank you అండి, thank you so much for watching. చూసారు ఇక్కడ దోశ కూడా పోసాను, చాలా బాగా వచ్చాయి. సీజనింగ్ అంతా అయిపోయినాక దోశ పోసి కూడా చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చిందండి. కొంచెం లావుగా పోసాను, ఇంకా అంటే ఫస్ట్ టైం కదా బాగా ఆయిల్ ఎక్కువ వేసి బాగా పోసి, అంత ఆయిల్ తినకూడదు యాక్చువల్గా, మళ్ళీ మళ్ళీ అంత ఆయిల్ వేయబడలేదండి. అంటే ఫస్ట్ టైం చేసిన కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఇంకా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాడినాక అది నీట్గా అయిపోతుంది, ఇంకా పర్ఫెక్ట్గా అయిపోతుంది, నాన్ స్టిక్ లాగా అయిపోతుంది పర్ఫెక్ట్గా. అప్పుడు ఇంకా మనం నీట్గా ఆ దోశలు అవన్నీ చూపిస్తాను, మన ఛానల్లోనే వస్తూ ఉంటాయి చూడండి. అదండి విషయం. ఇంకా thank you అండి, thank you so much for watching. Me valuable టైంని కేటాయించినందుకు thank you so much. Comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.